శుభోదయం. ఒకేసారి 4 రకాల వినాయక చవితి ఆర్దీలు చేసుకోవటం ఎలాగో చూసుకుందామా? ముందుగా కొబ్బరికాయ కోరుకొని 2 కప్పులుగా చేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరి కోరుకి 1 కప్పు బెల్లం కోరు వేసుకోవాలి. కళాయిలో బెల్లం వేసుకొని 1/4 వంతు గ్లాసు నీరు వేసుకొని బెల్లం జిగటపాకం అయ్యే వరకు చూసుకోవాలి. జిగటపాకం అవ్వగానే కొబ్బరి కోరు బెల్లం పాకంలో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఆ విధంగా కలుపుతూ ఉంటే నీరంతా కూడా పోయి దగ్గరగా అవుతుంది. అంటే ఉండ చుట్టుకోవడానికి వీలుగా తయారవుతుంది. అవగానే స్టవ్ ఆపేసుకొని ఒక పక్కని పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఉండ సరిగ్గా అవ్వాలంటే మనము కొంచెము చల్లారనివ్వాలి. చూసారా, అలా కలుపుతూ ఉంటే బెల్లము కొబ్బరి బాగా కలిసి ఉండ తయారవడానికి మనకి వీలుగా తయారవుతుంది. ఒక 4 యాలకులు తీసుకొని పొడి చేసుకొని ఈ బెల్లము కొబ్బరికాయ ముద్దలోని కలుపుకోవాలి. అంతా కలిసినట్టుగా ముద్ద చక్కగా చేతితో కలుపుకుంటే మొత్తం కలుస్తుంది. తర్వాత తగినంత సైజు కొబ్బరి ఉండలు మనము చేసుకోవాలి. మనకి ఎంత సైజు కొబ్బరి ఉండలైతే మనము ఆర్దిలో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ సైజు కొబ్బరి ఉండలు చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి ఉండలు చేసుకునేటప్పుడు మన చేతులకి కొబ్బరి బెల్లం పాకం అంటుకుంటుంది కనుక మధ్య మధ్యలోని వేళ్ళకి కొంచెము మంచి నూనె తగిలించుకుంటే మన చేతులకి అంటుకోకుండా ఉండలు తయారవుతాయి. ఉండలన్నీ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యపిండితో ముద్ద తయారు చేసుకునే విధానం మనం చూసుకుందాము. ఏ విధంగా అయితే ముద్ద తయారవుతుంది, ముద్ద ఏ విధంగా తయారు చేసుకుంటే సులువుగా మనము చేసుకోగలమో చూద్దాము. ఒక కళాయి పెట్టుకొని 2 కప్పులు నీళ్లు కళాయిలో వేసుకొని వేడి చేసుకోవాలి, మరగనివ్వాలి. మరుగుతున్న నీళ్ళలో ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూను పంచదార వేసి మరగనిచ్చి ఆ తర్వాత 2 కప్పుల నీళ్ళకి 2 కప్పుల బియ్యపిండి వేసి కలుపుకొనివ్వాలి. కలుపుతున్నప్పుడు ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
జాగ్రత్తగా కలుపుకొని వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక పక్కని ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు ఒక పక్కని ఉంచేసుకోవాలి. ఆ విధంగా ఉంచుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత తీసి చూసుకుంటే ఉండ కట్టుకోవడానికి మనకి సులువుగా ఇదిగో ఈ విధంగా ఉండ తయారవుతుందండి. అప్పుడు మనము నూనె తగిలించుకొని మనకి కావలసినటువంటి సైజులో చిన్న చిన్న ఉండలు, పెద్ద పెద్ద ఉండలు ఈ విధంగా మనము తయారు చేసుకొని ఉంచుకోవాలి. అంటే 4 రకాల సైజుల్లో నేనైతే ఉండలు చేసుకున్నాను. ఎందుకంటే 4 రకాల ప్రసాదము నేను తయారు చేద్దామని అనుకున్నాను. అదే మీకు కూడా చూపించాలని అనుకున్నాను. అందుకని ఈ విధంగా 4 రకాల సైజుల్లో ఉండలు నేను చుట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు చుడుతున్నాను పెద్ద ఉండలు అవి. అవి కజ్జికాయలు చేయడానికి సరిపోతాయి. ఈ విధంగా ఉండలు చేసుకొని చపాతీ పిండిలాగా తయారు చేసుకొని చపాతీ సైజులో చిన్న చిన్న చపాతీల సైజులోని ఆ మాదిరిగా చేసుకొని దాని లోపల మనము కొబ్బరి ఉండ తయారు చేసుకున్నాం కదా, అది స్టఫ్ చేయాలి. స్టఫ్ చేసి ఈ విధంగా పొడవుగా చేసుకొని పెట్టుకుంటే కజ్జికాయలకి సులువుగా ఉంటుంది. ఈ షేప్ తీసుకొని వచ్చిన తర్వాత మనకి ఎక్స్ట్రా అయిపోయింది, పెద్దగా అయిపోయింది అని అనిపిస్తే దాన్ని కొంచెంగా మనము కట్ చేసి సరైన షేప్కి తీసుకొని రావచ్చండి. ఆ మిగిలింది పక్కనే పెట్టుకుందాము. ఈ విధంగా కజ్జికాయల షేప్లో తయారు చేసుకొని అంచు చక్కగా ఇలాగా నొక్కితే మంచి షేప్లోకి తయారవుతుంది. ఆ విధంగా నొక్కుతున్నాను, దానివల్ల మంచి షేప్ అన్నది తయారవుతుంది. చూసారా, ఆ విధంగా నొక్కడం వలన చక్కగా క్లోజ్ అయిపోతుంది చపాతీ, కొబ్బరి ఉండ కూడా బయటికి రాదు. ఇప్పుడు రెండో రకము చపాతీ చేసుకుంటున్నాను. రెండో రకం షేపు ముద్ద తీసుకొని చపాతీ చిన్నది తయారు చేసుకొని దీన్ని ఉండ్రాళ్ళ మాదిరిగా చుట్టుకుంటున్నాను. ఇక్కడ నేను మధ్యలో కొబ్బరి ఉండపెట్టి ఉండ్రాళ్ళ మాదిరిగా చుట్టుకుంటున్నాను. చుట్టిన తర్వాత పైన వచ్చినటువంటి ఆ ముద్ద లాంటి పిండి ముద్దని కొంచెం తీసివేసిస్తే మనకి సరైనటువంటి షేప్లో సమానంగా ఉండ అన్నది తయారవుతుంది.
చూసారా, ఆ విధంగా చుట్టుకుంటే సరైనటువంటి షేప్లో రౌండ్గా ఉండ్రాయి, పెద్ద సైజు ఉండ్రాళ్ళు మనకి తయారవుతాయి. చూసారా, ఇప్పుడు మూడవ సైజు ముద్ద తీసుకున్నాను. ఇది మొదటి దానికంటే రెండవ దానికంటే కూడా కొంచెము సైజు చిన్నది. ఇది కూడా చపాతీ మాదిరిగా చేసుకొని దీన్ని తయారు చేసేటప్పుడు మోదక్ తయారు చేయబోతున్నాను. దీన్ని తయారు చేసేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, షేప్ అన్నది ఏ విధంగా వస్తుంది అని, ఏ విధంగా చుడితే ఆ మోదక్ షేప్ అన్నది వస్తుంది అన్నది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. చాలా సులువుగా చేయొచ్చు మోదక్ షేప్. పువ్వులాగా ముందుగా మనము దానిని చుట్టి ఆ పైన వచ్చినటువంటి ఎక్స్ట్రా పిండిని రౌండ్గా పైకి, అంటే వెల్లుల్లి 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 మాదిరిగా చుడతాము. చుట్టిన తర్వాత నాలుగు వైపులా కత్తితోని చిన్నగా గంటలు పెట్టుకోవాలి. మరీ కోసేసినట్టు కాకుండా చిన్నగా గంటలు పెట్టుకుంటే మనము ఆవిరి పట్టినప్పుడు చక్కగా అది ఉడుకుతుందండి. లోపల భాగం కూడాను బాగా మెత్తగా అయ్యి బెల్లం అది కూడాను మంచి పాకంలాగా తయారవుతుంది. బాగుంటుంది, తిన్నప్పుడు కూడా రుచిగా ఉంటుంది ప్రసాదం. దేవునికి కూడాను ఇష్టమైనటువంటి ప్రసాదము వినాయకునికి కదా ఫ్రెండ్స్. ఈ విధముగా 3 రకాల షేప్స్లోని ఈ యొక్క ప్రసాదము చేయబడింది. మన ఓపికని బట్టే మనం ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఎన్నో రకాల ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాము ఇళ్లల్లోనే. అయితే కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అయినా కూడా మనం ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉంటే మంచి సక్సెస్ అన్నది మనకి వస్తుంది. చూసారా, ఆ విధంగా చేసుకొని గంటలు పెట్టుకోవాలి నాలుగు వైపులా.
ఈ విధంగా చేసుకున్నటువంటి ప్రసాదాలని ఇడ్లీ ఏ విధంగా అయితే మనము ఆవిరి పట్టించి ఉడకబెడతామో ఆ విధంగానే ఒక 5 నిమిషాల సేపు ఆవిరి పట్టించాలండి. కళాయిలోనే అడుగుని ఒక అర గ్లాస్ నీరు వేసి పైన ఇడ్లీ ప్లేట్ పెట్టి దాని మీద చక్కగా ఇవన్నీ కూడా పేర్చుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లోని ఉడకబెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి. తినడానికి కూడాను బాగుంటాయి రుచిగాను. అంతే, సిద్ధమైపోయాయండి. 4 రకాల, అదే 3 రకాల పలహారాలు తయారయ్యాయి. ఇప్పుడు నాలుగో రకం పలహారం చేసుకోవడానికి ఒక కళాయి పొయ్యి ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యిలో ఒక పిడికెడు జీడిపప్పు, ఒక 2 స్పూన్లు కిస్మిస్ చక్కగా వేపుకొని దాంతోపాటు కొబ్బరి కూడా చిన్న పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా తరుక్కొని వాటిని కూడా వేపుకొని ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు బాగా మరిగించిన తర్వాత మూత పెట్టి నీళ్ళు మరిగించుకుందాము. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒక స్పూను యాలక పొడి వేసుకుందామండి. దానికంటే ముందు మనము చిన్న చిన్న సైజులో చేసుకొని ఉంచినటువంటి ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, ఆ ఉండ్రాళ్ళు వేసి కొంచెం సేపు మరగనిద్దాము. చూసారా, ఈ ఉండ్రాళ్ళు వేసి కొంచెం సేపు మనము మరగనిద్దాము. ఉండ్రాళ్ళు వేసిన తర్వాత కోరి ఉంచుకున్నటువంటి బెల్లం కూడాను ఒక కప్పు బెల్లము వేసేసి దాంతోపాటు ఒక 2 స్పూనులు బియ్యం పిండి కలుపుకుంటే చక్కగా దగ్గరికి ఆరది తయారవుతుంది. చూసారా, ఈ విధంగా ఎంత రుచికరంగా ఉందో. చేసినటువంటి 4 రకాలైనటువంటి పలహారాలు ఏ విధంగా ఉన్నాయో మీకు చూపించడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you very much. మీరు కూడా ప్రయత్నించండి ఒకసారి ఇంట్లోని. Thank you friends.